TV triple nine కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఎన్డీఏ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి మరియు ఎన్డీఏ హోంమంత్రికి కఠిన హెచ్చరిక జారీ చేశారు. ఒక పదమూడు సంవత్సరాల దళిత చిన్నారిపై స్థానిక టీడీపీ నాయకుడు చేసిన లైంగిక దాడి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని, బాధితులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డాక్టర్ పాల్ తీవ్రంగా డిమాండ్ చేశారు. దళిత బాలికకు న్యాయం జరగకపోతే ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమంగా మారుతుంది అని ఆయన హెచ్చరించారు.
ఇప్పుడే ఒక పెద్ద ఛానల్లో లైవ్ చూశాను, heart wrenching video. Telugu Desam party తునిలో ఒక నేత క్లియర్గా ఒక రిపోర్టర్ ఆయన ఫోటో తీయడం, వీడియో రుజువులతో ఒక పదమూడు సంవత్సరాల చిన్న బాలికను హాస్టల్లో నుంచి తీసుకెళ్లి తోటలోకి వాడు చేసిన దౌర్జన్యం చూస్తే వాడిని అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేసి పడియాలి. అడ్డగా దొరికాడు, రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. ఏం చేస్తున్నావు అనిత నువ్వు? హోమ్ మినిస్టర్ అయి ఏం చేస్తున్నారా నువ్వు? పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయి ముప్పై వేలు బాలికలు పోయారు అని వాగిన పిచ్చి కుక్కలాగా నువ్వు, నీ గవర్నమెంట్లో ఏమవుతుంది? చంద్రబాబు నాయుడు నీకు బుద్ధి లేదా? నలభై ఐదు సంవత్సరాలు నాయకుణ్ణి పెద్ద పుట్టికలు పెడతా, సిగ్గులేని గాడిదిల్లారా? చిన్న పిల్లలని కూడా చూడకుండా అడవిలో తీసుకెళ్లి దళితుల మీద మీరు మానభంగాలు చేస్తుంటే మేము చూసి ఊరుకోవాలా? నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చానా? నరికి పడేస్తారు ఒక్కొక్కడు. నువ్వు వద్దు కుర్రాలు, ఓపిక పట్టండి. ఇరవై నాలుగు గంటల్లో వాడి మీద కేసు వేయకపోతే నేనేస్తా. ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద, హోమ్ మినిస్టర్ మీద, టీడీపీ ఎవరైతే అడ్డగా నిలబడతారో వాళ్ళ మీద. పాపం పండిపోయింది ఈ బ్లడీ బాస్టర్స్ది. రేపిస్టులు రోడ్ల మీద ఏమి ఏమి ఒక్క పర్సెంట్ సత్యం లేకుండా అసత్యాల్ని మీరు సత్యాలుగా చూపిస్తారే కొందరి మీద. ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళని వదిలేస్తారా? టైం వస్తుంది, నడి రోడ్డు మీద ఏం జరగబోతుందో గుర్తించుకోండి. అనేక దేశాల్లో ఏం జరుగుతుందో. యూత్ బ్లడ్ బాయిల్ అయిపోయింది. బీసీల బ్లడ్, కాపుల బ్లడ్, దళితుల బ్లడ్, ఎస్టీల బ్లడ్ బాయిల్ అయిపోతుంది. మీరు చేస్తున్న పనులకు, మీరు పలుకుతున్న మాటలకు, మీ కోతి చేష్టలకు పైన దేవుడు రెచ్చిపోయి ఉన్నాడు, కిందని ప్రజలు రెచ్చిపోయి ఉన్నారు. ఇలాంటి మంచి అవినీతిని మంచిగా చూపిస్తున్న మీడియా ఓనర్స్ని, రిపోర్టర్స్ని దేవుడు దీవించుగాక. ఈ వీడియో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్కి చేరినంత వరకు మీడియా రిపోర్ట్ చేయండి. ఇరవై నాలుగు గంటల్లో నేను బయలుదేరుతున్నాను హైదరాబాద్ నుంచి, ఇదిగానే ఎఫ్ఐఆర్ అవ్వకపోతే.